ఫోన్ కనిపెట్టింది ఎవరు?
Mobile company. Mobile company. Mobile company.
Mobile company phone repair చేసేవాడు అది కాదు. ఫోన్ కనిపెట్టింది ఎవరు?
చెప్పను బ్రదర్.
మంచిగా కనిపెట్టింది. Google.
No other materials. Phone కనిపెట్టింది ఎవరు? ఫోన్ కనిపెట్టింది ఎవరు?
తెలీదు.
మనీషా.
మనీషా. మీ పేరు మనీషా?
కాదు.
అది వాళ్ళకి తెలీదు. చెప్పండి, ఫోన్ కనిపెట్టింది ఎవరు? ఏమో అక్క తెలియదు. టాస్క్ చెప్పు, టాస్క్. మీరు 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 పానీపూరి తింటారా? ఇప్పుడు నిజం చెప్పండి. తినం. నిజం చెప్పండి. నిజంగా తినమక్క. ఎందుకు? సరే, అమ్మాయిలు ఎక్కువ ఎగబడి పానీపూరి తినడానికి కారణం ఏంటి? అంటే వాడు ఎక్కడెక్కడో గోక్కొని వేసినా తింటారు, గోక్కొని వేసినా తింటారు.
కరెక్ట్.
అంటే మీకు ఇష్టమా? అదే వాడు చెమటేసి అందుకే తినమక్క. తింటారు కదా. చెప్పండి. సరే, ఫోన్ కనిపెట్టింది ఎవరు ఆలోచించండి. చెప్పాను ఆన్సర్? చెప్పానా? నా ఫోన్ పోతే నేనే కనిపెట్టుకున్నాను ఆన్సర్ అది. నా ఫోన్ పోతే నేనే కనిపెట్టుకున్నాను ఆన్సర్ అది.
మీరు ఫోన్ పోయిందని చెప్పలే కదా.
ఫోన్ కనిపెట్టింది ఎవరన్నా? నేనే కనిపెట్టాను. నా ఫోన్ పోతే నేను కనిపెట్టా. సరే, ఫస్ట్ వరల్డ్ వార్ ఎప్పుడు జరిగింది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
మేము పుట్టక ముందు. మేము పుట్టక ముందు.
షేక్ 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 ఆడిస్తాను రా.
నేనే పుట్టలేదు అప్పుడు. అదే మీరు పుట్టక ముందు, మహేష్ బాబు పెరగక ముందు, మహేష్ బాబు పెళ్ళవక ముందు అవి కాదు. ఫస్ట్ వరల్డ్ వార్ ఎప్పుడు జరిగింది?
స్టార్ట్ చేసినప్పుడు. స్టార్ట్ చేసినప్పుడు.
ఎయిటీన్. సరే, A plus B A plus B whole cube ఎంత? మేము మ్యాథ్స్ రాదక్క.
అంటే అది
నాకు రాదు, చెప్పు. మేము మ్యాథ్స్ మాకు తెలియదు. స్క్వేర్ హోల్ క్యూబ్
మాకు మ్యాథ్స్ కాదు, సిసి.
ఇప్పుడు సిసి అడగకండి. సరే, సిసి కదా. Who is the father of computer?
Ray Ram.
Computer లేదు మాకు. Computer science engineering. ఆహా, మేము ఇంటర్ ఇంటరే, డిగ్రీ కాదు.
అక్క నువ్వు చాలా ఆలోచించేస్తావు. ఇంకా ఇంకా
కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్. మేము సిఈసి ఇంటర్. ఇంటర్ వింటర్ చెప్పండి. ఇంటర్ వింటర్ చెప్పండి.
డిగ్రీలు ఉంటాయి, కంప్యూటర్ గురించి బేసిక్ సెన్స్ లేదా అమ్మా?
అంటే తెలుసా? Corporation engineering company.
సరే, who is the first prime minister of India? Gandhi. రాగాంధీయా? ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఇందిరాగాంధీయా? అమ్మా స్కూల్ చెప్పండి. నెహ్రూ. నెహ్రూ. నెహ్రూ.
Fantastic Firangi, you're amazing.
వాడ వాచర్ ఆయన ఎవరు? వాడ వాచర్ ఆయన ఎవరు?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
జవహర్లాల్ నెహ్రూ. ఆయన
First prime minister.
First prime minister ఉండండి మంచి. ఫస్ట్ ప్రెసిడెంట్ ఎవరు?
ప్రెసిడెంట్
మనకు వాళ్ళతో పని ఏముంది, తిన్నావా పడుకున్నావా లెగిసామా, చదువుకోవాలి. చదువు చదువు ఎందుకు?
ఏ మేము సినిమాలు చూడమన్నా ఒకటేసారి.
సరే, వెబ్ సిరీస్ చూస్తారా? Short films, album songs, serials చూస్తారు కదా, డైలీ సీరియల్స్. సరే, మీకు ఎప్పటికీ గుర్తుండిపోయే సీరియల్ పేరు చెప్పండి. ఒక సీరియల్ పేరు.
సీరియల్ చూడమంటే గుర్తుండిపోయింది.
కార్తీక దీపమా?
వంటల
కాదు. కాదు. వంటలక్క ట్రూ లవ్వా ఫేక్ లవ్వా చెప్పండి.
అది చూసే వాళ్ళకి అడగాలి,
చూడలేని వాళ్ళకి. చూడకుండా మరి ఎలా చెప్పారా వంటలక్క అని?
ఆంటీ అమ్మమ్మ ముత్తాతలు అట్లా చెప్పారు.
వంటలు ఎవరిది ట్రూ లవ్ కాదు. ఉప్పల్ బాలుది కాదు. ఉప్పల్ బాలు తెలుసా?
తెలియదు.
మీకేం తెలుసు? కొన్ని మీ ఇంటి పేరు తెలుసా?
తెలుసు.
మీ ఇల్లు ఎక్కడో తెలుసా?
తెలుసు.
Is it true Bhavani?
ఇదేంటో తెలుసా? ఏరియా ఏంటో తెలుసా?
తెలుసు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తారో తెలుసా?
తెలుసు.
సరే చెప్పండి. సరే చెప్పండి, who is the first president of India? Rajendra Prasad.
Unbelievable.
Right answer. ఎవరు చెప్పారా అమ్మా? Who is Bapuji? Bapuji అని ఎవరిని అంటారు?
గాంధీ. గాంధీ.
అమ్మో బాగానే తెలుసు, నాకే తెలీదా ఎన్ని రోజులు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు.
సరే, నాకు తెలియదు కదా, అడగమని కానీ ఉండండి. ఓకే, గ్రావిటేషనల్ ఫోర్స్ ని ఎవరు కనిపెట్టారు?
ఎందుకే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉన్నాడు ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికని.
ఆయన యాపిల్ పైకేసి కింద వస్తుంది. ఆయన ఆయన యాపిల్ పైకేసి కింద వస్తుంది. ఆయన
యాపిల్ పైకేసి కిందకి ఎందుకు వేసారు చెప్పండి. గ్రావిటీ కోసం.
గ్రావిటీ ఉందా
అంటే యాపిల్ ఎందుకు వాడాడు? వేరే ఫ్రూట్ వాడచ్చు కదా.
అంటే ఆయన కూర్చుంటాడు అక్క చెట్టు కింద, అప్పుడు యాపిల్ ఆడుతుంది.
నువ్వు కొంచెం ఊరుకుంటావా? ప్రతిదానికి ఏంటయ్యా మధ్యలో?
అక్క మమ్మల్ని వదిలేసాక అక్కడ వస్తున్నారు, వాళ్ళని పట్టుకోండి.
వాళ్ళు ఏం బాగున్నారమ్మా చెప్పండి మీరు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
గుడికెళ్ళి వస్తారు, దేవతల్లా ఉన్నారు.
నువ్వు ఆయన పులిహోర కలిపే ప్రసాదానికి. చెప్పండి. సరే లాస్ట్ క్వశ్చన్, బొట్టు ఎందుకు ఇక్కడ పెట్టుకుంటారు?
ఇదిగో ఏమండి, అమ్మా ఈయన డౌట్లు సమాధానం చెప్పలేమండి.
రెండు కాడ పెట్టినాం అంటే వేరే దగ్గర పెట్టుకుంటే బాగుండదు కాబట్టి అక్కడ. కాదు ఇంకోటి, బొట్టు ఎందుకు నుదుట మీద పెట్టుకుంటారు?
నుదుట కాబట్టి.
కనబడడానికి. రైట్. నువ్వు ముక్కు మీద పెట్టినా ఇదిగో ఇదిగో నువ్వు ఇగో ఇదిగో ఇక్కడ పెట్టినా కనిపించింది, ఇక్కడ పెట్టినా ఇగో ఇక్కడ ఇగో బొట్టు తీసుకొని ఇలా ఇలా వేసుకున్నా కనిపించింది.
అంటే ఇప్పుడు గుడికి వెళ్ళింది ఎందుకు అక్క? ఎగ్జామ్స్ పాస్ అవ్వడానికి కదా. బ్రెయిన్ ఇక్కడనే ఉంటుందా?
అంటే భక్తి భక్తి తలరా గుడికి పాస్ అవ్వడానికి కదా.
పాస్ అవ్వడానికి.
సరే ఇప్పుడు ఫెయిల్ అయితే
ఫెయిల్ అయితే మళ్ళీ ఒకసారి గుడికి వెళ్దాం.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
చీ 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 చీ, ఇంత బ్యాడ్ సమాజమా? ఇప్పుడు ఇన్ని బొట్లు పాస్ అవ్వాలని పెట్టుకున్నారా? సరే చెప్పండి, ఆయన ఎవరు? గ్రావిటేషన్ ఫోర్స్ యాపిల్ పైకి సెకండ్
న్యూటన్ న్యూటన్ చెప్పాను కదా ఇందాక.
మొత్తం పేరేంటి?
సెకండ్ లా థర్డ్ లా చెప్పు.
Newton first law, second law, third law.
Last question అన్నావు అక్క నువ్వు, న్యూటన్ అనేసి.
ఆయన మొత్తం పేరు చెప్పండి.
న్యూటన్ అది ఒకటే తెలుసు.
నేను ముందు ఇంకో పేరు ఉంది, మొత్తం పేరు
అయిందా?
సంథింగ్
తెలీదు. ఏ ఏజ్ ఎంత? చెప్పు. సరే చెప్పండి. ఇప్పుడు ఇంటర్ చదువుతున్నారు, న్యూటన్ పూర్తి పేరు తెలీదు, మన ప్రెసిడెంట్ ఫస్ట్ ప్రెసిడెంట్ ఎవరో తెలీదు.
ఫస్ట్ పేరు నేను చెప్పిన రాజేంద్ర ప్రసాద్.
ఎవరు? ఆ ఆమె చెప్తూ చెప్పావు నువ్వు.
ఆమె చెప్పలే, నువ్వు చూడలే ఆమె చెప్పడం.
అదే చూడలేదు కాబట్టి చెప్పేవాళ్ళు చూసి. సరే, నేషనల్ యాంథమ్ ని ఎవరు కంపోజ్ చేశారు?
రవీంద్రనాథ్ ఠాగూర్.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే
మీ ఫ్రెండ్ బాగా చదువుతుందా? అమ్మ ఇట్రా, A plus B whole cube ఎంత?
నాకు కాదు.
సరే ఇంకో question, which two parts of the body continue to grow of your entire life?
ఏదో తేడాగా ఉందేంటి?
Back bone. Back bone కాదు, కెమెరా.
ఏంటి two parts?
ఏంటో ఇంగ్లీష్ లో అడిగింది.
మళ్ళీ చెప్పక్క question. Which two parts?
Which two parts
Grow అంట.
మనం చచ్చే వరకు ఆ టూ పార్ట్స్ పెరుగుతానంటే ఏంటది? పార్ట్స్ అన్న
హెయిర్ పార్ట్ కాదన్న.
పార్టికల్ అది. సరే, పార్టీకి పార్టికులర్ కి తేడా ఏంటి?
అది నల్లగా ఉంటుంది, మనం తెల్లగా ఉంటాం.
హెయిర్ కి బాడీ కాదు నేను అడిగింది. ఏంటమ్మా, ఏ కాలేజ్? మహర్షి. మహర్షి కాలేజా? మీ కాలేజ్ గురించి ఐదు బ్యాడ్స్ అంటే.
మా కాలేజ్ గురించి మాట్లాడడం.
సరే, మీరు కాలేజ్లో జాయిన్ అయ్యాక ఫస్ట్ మీరు అనుకున్నది ఏంటి?
మంచి కాలేజ్ అనుకున్నాం అక్క.
ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
ఎందుకు వేరే వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వద్దు అనుకుంటున్నాం.
ఇప్పుడు భారీ పరిణామం చెల్లిస్తున్నారా?
చాలా చాలా చాలా.
చాలా భారీ పరిణామం. సరే, ఇప్పుడు ఎవరైనా వచ్చి మహర్షి కాలేజ్లో జాయిన్ అవుతా అంటే మీరు ఫస్ట్ చెప్పే మాట ఏంటి?
వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంట. జాయిన్ అవ్వండి అని అంటాం.
ఎందుకు?
మేము అనుభవించింది వాళ్ళు కూడా అనుభవించాలి.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే
ఇది కదా ఇండియన్ సైకాలజీ. వాడు బాగోపోయినా పర్లేదు, మనం బాగోపోయినా పర్లేదు, వాడు బాగుపడకూడదు, వాడు బాగుండకూడదు, వాడు నాశనం అయిపోడు, అంతే కదా?
ఎప్పటికైనా ఉందిగా.
అలా కూడా ఉండకూడదా? సరే, నేను చెప్పాను ఆన్సర్ నోస్ అండ్ ఇయర్స్. నాకు తెలుసు, గూగుల్ ఉంది, అలాంత సీరియస్ గా చూడొద్దు.
అఘోరించావు కానీ ఇంకొక మాట చెప్పరా రే. అరే రే రే.
Okay, thank you, thank you so much.